Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, మనం ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్కి చాలా చాలా దగ్గరలో ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. చాలా మంది అయితే వచ్చేసి రియల్ కౌశలంలో ఎగ్జామ్స్లో జరుగుతున్న క్వశ్చన్స్ చెప్పండి అక్క అని చెప్పేసి మాకు మెసేజ్ చేశారు. ఇప్పుడు ఫ్రెండ్స్, కౌశలం ఎగ్జామ్లో భాగంగా నేనైతే వచ్చేసి ఆ, కౌశలంలో రియల్గా ఎగ్జామ్స్లో అడుగుతున్న క్వశ్చన్స్ అయితే తెలి తెలియచేస్తున్నాను. అక్క, మీకెలా తెలుసు ఇవి రియల్గా అడిగారని చెప్పేసి? ఇప్పుడు కౌశలంలో ఒక అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఎవరైతే రీసెంట్గా ఎగ్జామ్ రాసారో వాళ్ళందరూ మీ అకౌంట్కి లాగిన్ అయ్యి టెక్నికల్ క్వశ్చన్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్ మీద క్వశ్చన్స్ మీద క్లిక్ చేస్తే మీరు రాసిన టెన్ క్వశ్చన్స్ వేటికి ఆన్సర్స్ కరెక్ట్ పెట్టారు, వేటికి రాంగ్ పెట్టారో తెలుస్తుంది. సో అలా నేను క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. సో మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే రీసెంట్గా ఎగ్జామ్ రాసారో వాళ్ళందరూ టెక్నికల్లో ఉన్న క్వశ్చన్స్ని మన కామెంట్ బాక్స్లో పేస్ట్ చేయండి. ఒకవేళ మీకు రాకపోతే పోనీ అట్లీస్ట్ ఈ క్వశ్చన్స్ అదర్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఎగ్జామ్కి వెళ్తున్నారో వాళ్ళకి యూస్ఫుల్గా అవుతాయి ఈ క్వశ్చన్స్. తప్పకుండా దీన్ని మ్, మర్చిపోద్దు ఫ్రెండ్స్. చాలా మందికి ఎగ్జామ్ రాసే వాళ్ళకి, కమింగ్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి చాలా చాలా best opportunity. So next question చూసుకున్నట్లయితే, convert the octal numbers seven twenty five eight underscore eight to decimal అని చెప్పేసి క్వశ్చన్ అయితే ఇచ్చారు. Four sixty nine, four seventy seven, four fifty three, five nought nine అని. సో ఆక్టల్ నెంబర్స్ని డెసిమల్ నెంబర్స్గా మార్చాలంటే write on each digit with power of eight. ఇప్పుడు సెవెన్ ట్వంటీ ఫైవ్ని పవర్ ఆఫ్ ఎయిట్గా ఉంటే ఇలా రాసుకోవాలన్నమాట. Seven into eight square plus decimals కదా, స్క్వేరు వన్ జీరో లాగా. So two into eight power of one, five into eight power of zero. So seven into sixty four, two into eight, five into one, four forty eight, sixteen plus five, four sixty nine. So answer is four sixty nine. So ఇది కూడా ఏమైనా ఈజీగా అనిపిస్తుందా? అంత అయితే ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ మన ఎగ్జామ్లో అయితే చేయలేము. ప్రాక్టీస్ చేస్తేనే, ఇలాంటి క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తేనే మనకి ఈ టైప్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఈజీగా సాల్వ్ చేస్తాము. సో I hope ఇది యూస్ఫుల్ అయితే అయింది అనుకుంటున్నాను. మనం ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.